శివనామ విభూతిశ్చ తథా రుద్రాక్ష ఏవచ శైవం నామ యథా గంగా. మరి గంగా యమున సరస్వతులు కూడా మూడు, ఆ మూడు వీని శరీరంలో ఉన్నాయి అంటావా? ఏది గంగా, ఏది యమున, ఏది సరస్వతి అని అంటే వ్యాసుడు వివరిస్తున్నాడు. శైవం నామ యథా గంగా, నోటి నుండి shiva shiva అనేటువంటి నామాన్ని ఏది ఉచ్చరిస్తూ ఉంటావో అదే గంగతో సమానమైనది ఆ ఉచ్చారణ. విభూతిరి యమునామత, ఏ భస్మను నీవు ధరించినావో అదే యమున. భస్మ నల్లగా ఉంటుంది కదా. రుద్రాక్షం విధిజా ప్రోక్త, ఉత్తరీయం వేసుకుని ఉంటాడు, లోపల ఉంటుంది రుద్రాక్ష, కనిపించేది కాదు. గంగా యమునలు ప్రవహిస్తూ ఉంటే సరస్వతి అంతర్వాహినిగా ఉంటుంది. అందుకని రుద్రాక్ష సరస్వతి. గంగా శివుని యొక్క నామము, మన నోటి నుండి ఉచ్చరింపబడేటువంటి నామము. యమున విభూతి, సరస్వతి రుద్రాక్షలు. ఇవి మూడు కనుక ఉన్నవి మన పైన అనంటే మనము ప్రయాగకు వెళ్ళి ఆ triveni sangamamలో స్నానం చేయాల్సినటువంటి అవసరమే లేదు అని అంటాడు వ్యాసుడు. అవి లేకపోవడం వలన పరిగెత్తాలి పరిగెత్తాలి, triveni sangamamలో స్నానం చేయాలి, కాశీకి వెళ్ళాలి అని పరిగెడుతున్నాం.